గ్రామ కమిటీసు మండల కమిటీసు మున్సిపాలిటీల్లో బార్డు కమిటీసు మొత్తం మీ ఆధ్వర్యంలోనే ఉన్నాయి మొత్తం మీ ఆ చేతుల్లోనే ఆర్గనైజేషన్ ఉంది ఆర్గనైజేషన్ చేసేటప్పుడు ధ్యాస పెట్టండి బుర్ర పెట్టండి కెపాసిటీ ఉన్న వాళ్ళని తీసుకొచ్చే కార్యక్రమం మొదలుపెట్టండి ఎదగడానికి ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వాళ్ళని ఆర్గనైజేషన్లోకి తీసుకొని వచ్చే కార్యక్రమం చేయండి వైఎస్ఆర్సీపీ ప్రతి గ్రామంలో ఉంది సిమిలర్లీ జిల్లా అధ్యక్షులకు చెప్తా ఉన్నా అసెస్ చేసుకోండి ఎవరికి చెప్పాల్సిన పనులు నేను మీకే ఇచ్చి పెడతా ఉన్నా ఎందుకంటే మీరు ఎదగాలి పర్యవేక్షించండి నియోజకవర్గ స్థాయిలో ఉన్న యూత్ అధ్యక్షులు ఎలా పర్ఫామ్ చేస్తూ ఉన్నారో వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండండి వాళ్ళకు తోడుగా ఉండండి గైడెన్స్ ఇవ్వండి సలహాలు ఇవ్వండి పట్టుకొని నడిపించండి కమిటీస్ అన్నీ పర్ఫెక్ట్గా అయ్యేట్టుగా చూసుకోండి ఈ ప్రోగ్రామ్స్ కన్నిటికీ కూడా ఫర్దర్ సూపర్విజన్ ఉండడం కోసం అని చెప్పి వర్కింగ్ ప్రెసిడెంట్లుగా జోన్లకు వర్కింగ్ ప్రెసిడెంట్లుగా కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నా చేయబోతా వర్కింగ్ ప్రెసిడెంట్లుగా వచ్చే వాళ్ళను యంగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఆల్రెడీ మన పార్టీలో ఉండి నేను ఎలక్షన్లో ఓడిపోయిన పరిస్థితుల్లో ఉన్న యంగ్స్టర్స్ యంగ్ ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉండారో ఆర్గనైజేషన్ తెలిసిన వాళ్ళు ఆర్గనైజేషన్ పరంగా మిమ్మల్ని సరిగ్గా గైడ్ చేయగలిగిన వాళ్ళు మిమ్మల్ని కూడా తోడుగా మీకు నిలబడగలిగిన వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి కేసులు పెట్టించుకోవాల్సి వస్తుంది కేసులు పెట్టించుకునేటప్పుడు మీకు అండగా తోడుగా కేసులు పెట్టించుకున్నా పర్వాలేదు ఈ రకంగా కేసులు పెట్టినా కూడా ఈ రకంగా దాన్ని మనం మెనూవర్ చేయొచ్చు ఈ రకంగా వ్యవస్థలన్నీ మనకు తోడుగా ఉంటాయి పార్టీ ఈ రకంగా మీకు అండగా ఉంటుంది అని భరోసా ఇచ్చేందుకు యంగ్ ఎమ్మెల్యేలను వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం సిద్ధార్థ్ కూడా ఒక జోన్కు అదే మాదిరిగా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటాడు సిమిలర్లీ ఈస్ట్ వెస్ట్కు ఉత్తరాంధ్రకు కృష్ణా గుంటూరుకు ఈ రకమైన జోన్లకన్నిటికీ కూడా వర్కింగ్ ప్రెసిడెంట్లకు యంగ్ ఎమ్మెల్యేలను కంటెస్ట్ చేసిన వాళ్ళను కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం ఆర్గనైజేషన్ పరంగా యూత్ కానీ మహిళ కానీ స్టూడెంట్ కానీ రైతు కానీ ఈ నాలుగు చాలా బలంగా ఉండాలి తర్వాత ఎస్సీ కార్ ఎస్సీ ఆర్గనైజేషను ఎస్సీ ఎస్టీ ఆర్గనైజేషను బీసీలు ఆర్గనైజేషన్ ఇవన్నీ కూడా ఇవే స్థాయిలో ఇంతే బలంగా తయారు కావాలి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇవన్నీ బలంగా మనం తయారు చేసుకునే వెసులుబాటు మనకు ఉంటుంది వెసులుబాటు లేకి రావాలి ఆర్గనైజేషన్లో ఉన్న ప్రతి ఒక్కడూ సోషల్ మీడియాలో ఆటోమేటిక్లీ ఎంపానల్ కావాలి సోషల్ మీడియాలో మీ ఫోన్ అన్నది ఈరోజు యుగంలో మీ దగ్గరున్న గన్ను మీ దగ్గరున్న గన్ను ఈ రోజు యుగంలో ఈ సోషల్ మీడియా యుగంలో మీ దగ్గరున్న ఏకైక వెపన్ ఏకైక గన్ మీ ఫోను ఆర్గనైజేషన్ పరంగా మీరు దాంట్లో ఎంపానల్ అయిపోయి ఉండాలి మీతో పాటు మీరు క్రియేట్ చేసి ఆర్గనైజేషన్ గ్రామస్థాయి దాకా కూడా ఆర్గనైజేషన్లో పార్టీ కావాలి ప్రతి ఒక్కరి చేతిలోనూ కూడా మీకు అన్యాయం జరిగితే ఆ అన్యాయం నాకు జరిగింది అని చెప్పి మీరు ఆ మాధ్యమంలో మీరు చెబితే ఆ మాధ్యమం ద్వారా పార్టీ హైకమాండ్ దాకా కూడా తెలియడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం వైఎస్ఆర్సిపి శ్రేణులందరికీ కూడా ఈ మెసేజ్ వెళ్ళిపోవాలి ఎవరికి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కూడా మొత్తం పార్టీ తనకు తోడుగా నిలబడే కార్యక్రమం జరగాలి ఇదే విజన్ మన నా జిల్లా ప్రోగ్రాములు కూడా మళ్ళీ ఉంటాయి నా ప్రోగ్రాంతో పాటు చివరిలో నా పాదయాత్ర కూడా ఎట్టగో జరుగుతుంది కాబట్టి టైం వచ్చినప్పుడు ఇంకా మీతో ఇంకా ఎక్కువ మమేకమయ్యే పరిస్థితి ఉంటుంది ఇంకా ఎక్కువ మీ మీ జిల్లాలలో మీతో పాటు కలిసి ప్రయాణం చేసే పరిస్థితులు ఉంటాయి ఆ కలిసి ప్రయాణం చేసే పరిస్థితిలో మిమ్మల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచే పరిస్థితి కూడా ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్తాను హాయ్ హలో నేను మహేష్ విట ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు ప్రొద్దుటూరు న్యూస్ ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే प्रदूर तो न्यूस अने यूट्यूब झानल के सबक्रैब आवे